ఈ మధ్యన సస్పెన్స్, హారర్, క్రైమ్ థ్రిల్లర్ సినిమాలకు ఓటీటీలో మంచి ఆదరణ దక్కుతోంది. థియేటర్స్లో పెద్దగా ఆడకపోయినా ఓటీటీలో మాత్రం ఈ సినిమాలు దుమ్ము రేపుతుంటాయి. అలా ఇప్పుడు ఓ ఇంటెన్స్ క్రైమ్ థ్రిల్లర్ కూడా ఓటీటీలో సూపర్ రెస్పాన్స్ తెచ్చుకుంటోంది. సుమారు 2 గంటల 16 నిమిషాల రన్ టైం ఉన్న ఈ సినిమాకి IMDbలో అవుట్ ఆఫ్ 10కి 7.5 రేటింగ్ ఉంది. ఆ సినిమానే నవీన్ చంద్ర హీరోగా చేసిన ఎలెవన్. గత నెలలో థియేటర్స్లో విడుదలైన ఎలెవన్ సినిమా అక్కడ కూడా సూపర్ రెస్పాన్స్ తెచ్చుకుంది. ఇక రీసెంట్గా ఓటీటీలోకి రాగా ఇక్కడ కూడా ఈ సినిమాకు అదిరిపోయే రెస్పాన్స్ వస్తోంది. సస్పెన్స్, థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ స్ట్రాంగ్గా ఉండడంతో ఎలెవన్ సినిమా జనాలకు బాగా నచ్చేసింది. 2025 జూన్ 13 నుంచి అమెజాన్ ప్రైమ్ వీడియోస్ ఆహా ఓటీటీలో అందుబాటులోకి వచ్చింది ఈ సినిమా. అయితే తాజాగా అమెజాన్ ప్రైమ్ వీడియోలో దేశంలోనే నెంబర్ 1 మూవీగా ఈ క్రైమ్ థ్రిల్లర్ మూవీ ట్రెండ్ అవుతోంది. ఇదే విషయాన్ని చెబుతూ అమెజాన్ తమ సోషల్ మీడియా హ్యాండిల్లో ఓ పోస్టర్ను కూడా రిలీజ్ చేసింది. ఇక లోకేష్ అజిల్స్ డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ కథ విషయానికి వస్తే విశాఖపట్నంలో వరుస హత్యలు జరుగుతాయి. హత్యలన్నీ ఒకే రకమైన ప్యాటర్న్లో జరుగుతుండడంతో ఇవి సీరియల్ కిల్లింగ్స్ అని దర్యాప్తులో తేలుతుంది. ఒక sincere and smart police officer చేతికి ఈ సీరియల్ కిల్లింగ్ కేసును అప్పగిస్తారు. అయినా ఈ హత్యలు ఆగవు. అయితే ఒక హత్య కేసులో విక్టిమ్ బాడీ నుంచి కీలకమైన లీడ్ దొరుకుతుంది. ఆ తర్వాత చనిపోయిన వారంతా కవలలని, ఇద్దరిలో ఒకరిని మాత్రమే చంపుతున్నారని పోలీస్ ఆఫీసర్ తెలుసుకుంటాడు. మరి ఈ వరుస హత్యలు చేస్తున్న ఆ సీరియల్ కిల్లర్ ఎవరు? కవలల్లో ఒకరిని మాత్రమే ఎందుకు చంపుతున్నాడు? సీరియల్ కిల్లర్కు ఈ ట్విన్స్కు ఉన్న సంబంధం ఏంటి? పోలీసులు ఈ కేసును పరిష్కరించారా? సైకో కిల్లర్ను పట్టుకున్నారా అనేది తెలియాలంటే ఈ సినిమా చూడాల్సిందే.